అవధిదాసదాసాः శ్రీవేంకటాచలపతే తవ సుప్రభాతం.
హలో అందరికీ, welcome to our channel. నేను మీ మణిమాల. సో ఈ vlog లో మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ రొటీన్ని చూపిస్తున్నానండి. సో మార్నింగ్ లేవగానే ఖచ్చితంగా సుప్రభాతం అయితే పెట్టుకుంటాను. అదొక పీస్ ఆఫ్ మైండ్ అనమాట. టీవీలో కానీ ఫోన్లో కానీ ఏది అవైలబుల్గా ఉంటే అలాగా. సో విష్ణు సహస్రనామాలు ఇంకా సుప్రభాతం పెట్టుకొని అలా వింటూ అయితే పని చేసుకుంటాను. సో చూసారు కదా, ఇల్లు అవన్నీ మంచిగా శుభ్రం చేసేసుకున్నాను. అప్పుడు టైము సిక్స్ థర్టీ అలా అవుతుందండి. విక్కి వాళ్ళు సెవెన్ థర్టీకి సెవెన్ ట్వంటీకి అలా వ్యాన్కి వెళ్ళిపోతారు. సో ఈ వీడియో నేను లాస్ట్ టూ వీక్స్ బ్యాక్ తీసాను అనమాట. వాళ్ళకి ఒక త్రీ డేస్ నుంచి హాలిడే ఇచ్చేసారు. నేను ఈ వీడియో వాళ్ళకి హాఫ్ డేస్ అప్పుడు తీసిన vlog అనమాట. సో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. సో మంచిగా శుభ్రంగా చేసేసుకొని అప్పటికే గ్యాస్ మీద వాళ్ళిద్దరికీ స్నానానికి వేడి నీళ్ళు, పొయ్యి మీద ఇడ్లీ పెట్టేసి వచ్చి ఇక్కడ బ్రష్ చేస్తూ, నాకు ఫేస్ మీద యాక్నే ఉంది కాబట్టి కూల్ వాటర్తో ఇలా ఫేస్ వాష్ చేసుకుంటాను. తర్వాత కోకోనట్ ఆయిల్ కానీ ఏదన్నా ఒక ఆయిల్ తీసుకొని ఇలా ఫేస్కి అయితే మసాజ్ చేసుకుంటాను. ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుందండి నాకు. సో మంచిగా బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేసి మంచిగా యాక్నే అది తగ్గడానికి కానీ ఫేస్లో కూడా గ్లో అయితే చూస్తున్నాను నేను. సో దానికోసమని ఖచ్చితంగా మార్నింగ్ టైమ్స్ అయితే ఒక స్నానానికి ముందు ఒక వన్ అవర్ ముందు, లేదా నైట్ టైం కానీ పడుకునే ముందు ఒక వన్ అవర్ ముందు అలా కానీ ఇలా ఫేస్ మసాజ్ చేసుకుంటాను అనమాట. నేను ఇలా కోకోనట్ ఆయిల్లో క్యారెట్ తురుము, బీట్రూట్ తురుము అలా వేసుకొని ఆయిల్ బాగా మంచిగా సిమ్లో పెట్టుకొని మరగబెట్టుకొని ఒక సీరం లాగా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఆయిల్నే తీసుకొని ఒక ఫ్యూ డ్రాప్స్ ఇలా మసాజ్ అయితే చేసుకుంటున్నాను. సో ఎవరికైనా కావాలంటే కమెంట్ చేయండి. సో ఇలాగా చేసేసుకొని తర్వాత కిచెన్లోకి అయితే వెళ్ళిపోయాను. ఇక్కడ పాలు పొంగిపోయాయి అనమాట. ఒకసారి మంచిగా మళ్ళీ శుభ్రం చేసేసుకొని కౌంటర్ టాప్ ఇంకా గ్యాస్ ఒకసారి తుడిచేసుకొని తర్వాత ఇక్కడ టీ పెడుతున్నాను మార్నింగ్. సో మా ఇంట్లో వాళ్ళకి కొంతమందికి బెల్లం టీ ఇష్టం, కొంతమందికి పంచదారతో చేసిన టీ ఇష్టం అనమాట. మా ఆయన బెల్లం వేసి టీ పెట్టమంటారు, షుగర్ అసలు వాడద్దంటారు. మా మరిది వీళ్ళందరూ బెల్లం వేస్తే టీ తాగరన్నమాట, షుగర్తోనే చేయాలి. సో ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా. ఇంకా అల్లము ఇలాంటివి అయితే వేయకపోతే అసలు తాగనే తాగరు చప్పటి అయితే. నేను ఇదివరకు లాస్ట్ టూ టైమ్స్ అలాగా విస్మై ఫుడ్ తేజ గారు ఉంటారు కదా, ఆయన ఛానల్లో నేను చాయ్ మసాలా చూసి చేశాను. చాలా బాగా వచ్చింది. బట్ ఇప్పుడు ఏంటంటే అయిపోయింది. అండ్ ఇప్పుడు ఈ ఎండలకి అలాంటి చాయ్ మసాలాలు అవి వేసుకొని టీలు తాగితే పెచ్చ వేడి చేసేస్తుంది. ఇప్పటికీ అసలు ఎండలు మండిపోతున్నాయి కదా, చచ్చిపోతున్నాము అసలు బాబోయ్ అనిపిస్తుంది. వర్షం పడితే ఒక బాధ, వర్షం పడకపోతే ఒక బాధ, చలికాలం ఇంకో బాధ, ఎండాకాలం ఇంకో బాధ, అసలు ఏంటో అర్థం కాదు. సో తర్వాత ఇక్కడ చట్నీ చేస్తున్నాను.
ఒక్కొక్కసారి చట్నీ తినబుద్ధి కానప్పుడు లేదంటే టైం లేనప్పుడు ఇలాగా పెరుగు వేసుకొని అందులో టొమాటో పచ్చడి వేసి కలిపేస్తానండి. పెరుగు పచ్చడిలాగా ఎంత బాగుంటుందో, ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. సో పొయ్యి మీద ఇడ్లీ వేసానని చెప్పా కదా, అందుకని పిల్లలకి ఇంకా టైం అయిపోతుందని చెప్పి చేసేసాను. ముందు రోజు మ్యాక్సిమం నేను ఇడ్లీ పెడితే డైలీ పల్లి చట్నీ చేస్తాను, కొబ్బరి ఉంటే కొబ్బరి వేసి. అప్పుడప్పుడు టొమాటో చట్నీ చేస్తాను. మా ఆయనకి బీ షిఫ్ట్ అలా అయినప్పుడు ఇంట్లో ఉంటారు కదా, ఆయనకి టొమాటో చట్నీ ఇంకా బొంబాయి చట్నీ ఇష్టం అనమాట ఇడ్లీలోకి. సో ఇంకా ఆ రోజు టైం లేదని చెప్పి ఇంకా ఇలా కలిపేశాను. ఇందులో పెరుగులో టొమాటో పచ్చడి బాగుంటుంది. ఇంకొకటి అల్లం పచ్చడి నిల్వ పచ్చడి చేసుకుంటాం కదా, అదైతే సూపర్ ఉంటుంది. ఎందుకంటే అందులో బెల్లం అవన్నీ ఉంటాయి, తీయ తీయగా కారం కారంగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ టొమాటో పచ్చడి ఒక కిలో కాయలకి అలాగా పట్టు ఉంచుకున్నాను. ఆ పచ్చడిని ఇలా ఇందులో వేసి కలిపి పెట్టాను అనమాట. అఫ్కోర్స్ చాలామంది చేసుకుంటూ ఉంటారు ఇలాగా పెరుగులో కలిపి చట్నీలాగా. సో మా ఇంట్లో కూడా అలాగే చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. సో మీలో ఎవరికైనా ఇలా తెలుసా, ఇలా చేసుకొని ఇడ్లీలోకి తింటారని? ఒకవేళ తెలిస్తే కమెంట్ చేయండి, తెలియకపోతే ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. సో తర్వాత వీళ్ళిద్దరికి పిల్లలిద్దరికి ఫస్ట్ సర్వ్ చేసేస్తే వాళ్ళిద్దరు వెళ్ళిపోతారు కదా, వెళ్ళిపోతే మిగతా పనులన్నీ చేసుకోవచ్చు అని చెప్పి ముందు వాళ్ళిద్దరికి ఇడ్లీలు అయితే పెట్టేశాను వేడివేడిగా తీసేసి. సో ఇలా ఇడ్లీలు అలా ఒక బౌల్లో వాటర్ వేసుకొని అందులో స్పూన్ డిప్ చేసుకొని ప్రతి ఇడ్లీకి తీసుకుంటే చాలా బాగా వచ్చేస్తాయండి. అంటే కొంతమంది ఇలా ఇలా నీళ్ళు జల్లి తీస్తారు, అలా అక్కర్లేదు, స్పూను తడుపుకొని తీసుకుంటే చాలా బాగా వస్తాయి ఇడ్లీలు, దానికి ఏమీ అంటుకోకుండా వస్తాయి అన్నమాట ఇడ్లీ రేకులకి.
తిను.
సో తర్వాత వీళ్ళిద్దరికైతే ఇలా సర్వ్ చేసేసాను, తినేసి స్కూల్కి వెళ్ళిపోయారు.
గుడ్ మార్నింగ్ చెప్పు.
హాఫ్ డేస్ కాబట్టి లంచ్ బాక్స్ అది ఏం పెట్టనవసరం లేదు. మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీకి అలా వచ్చేస్తారు. వచ్చినాక అన్నం పెడతారు. Only snacks box water bottle పెట్టేసి అయితే పంపించేసాను.
తిను.
తర్వాత వాళ్ళు వెళ్ళాక స్నానం చేసి కొంచెం దేవుడికి దండం పెట్టుకున్నాను. సో తర్వాత ఇక్కడ కవర్లు వాష్ చేస్తున్నానండి. అప్పటికే బట్టలు అవి చాలా ఉతికాను. అక్కడ చైర్ది కాల్ కనిపిస్తుంది కదా, పైన ఉన్నాయన్నమాట బట్టలు, చాలా బట్టలు ఉన్నాయి. బట్టలన్నీ ఉతికేసిన తర్వాత లాస్ట్లో ఇలాగా ఈ కవర్లు అయితే వాష్ చేస్తున్నాను. ఇవి మా అత్తయ్య వాళ్ళ ఇంటికాంచి హైదరాబాద్ నుంచి తెచ్చుకున్నాను అనమాట, ఓడియాలు పట్టుకోవడానికి, పిండి ఒడియాలు. చీర మీద పడితే మంచిగా అస్సలు రావట్లేదు ఊడి. అంటే రవ్వ వడియాలు ఉంటాయి కదా, సూజితో చేస్తాం, అవి బాగానే వచ్చేస్తాయి. పిండి వడియాలు అయితే ఎప్పుడు చేసినా పాడైపోతుంది. ఒకసారి ఏమైంది తెలుసా, మా అమ్మ నేను పిండి వడియాలు కాటన్ చీర మీద పెడితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మొత్తం సాయంత్రం మూతలకి చిన్న చిన్న ఆవాల గింజలంతా ముక్కలు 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 అయిపోయి ఇంకా తడిపినా రావట్లేదన్నమాట. చిన్న చిన్న ముక్కలు ఎన్నని పీకుతాం ఎన్నని పీకుతాం, పీకి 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 ఇంకా విసుగొచ్చేసి చిన్ని చిన్ని ముక్కలు అయిపోతే ఆ చీరను అలా పట్టుకెళ్ళి వాటర్లో ముంచేసి మొత్తం వాష్ చేసి ఉతికేసి ఆరేసన్నమాట. ఎంత కష్టపడ్డాం, పిండి ఆడిచ్చి పొయ్యి మీద కట్టెల పొయ్యి మీద అవన్నీ చేసి మేడ మీద వడియాలన్నీ రెండు చీరలతో పట్టి మొత్తం అన్నీ నేను ఇక్కడికి అప్పుడు ఇక్కడికి తెచ్చుకుందాము మా అత్తగారింటికి అని చెప్పి తెచ్చుకుందామని పడితే మొత్తం ఖరాబ్ అయిపోయింది. అప్పటి నుంచి మళ్ళీ ఈ రోజు వరకు అసలు పిండి వడియాలు జోలికే వెళ్ళలేదన్నమాట మేము. ఒకసారి రవ్వ వడియాలు పట్టిందమ్మ, అవి బాగా వచ్చి బాగానే వచ్చాయి. సూజీ అంటే అవి కొంచెం జిగురుగా ఉంటాయి కాబట్టి ఇలా విరిగిపోలేదన్నమాట, బాగానే వచ్చింది. సో మా అత్తమ్మ నేను పెళ్ళికి ముందు హైదరాబాద్ ఎక్కువ వెళ్ళేదాన్ని కదా హాలిడేస్లో గట్రా అస్తమాటు. సో మా అత్తయ్య ఇలా పడుతుంది అన్నమాట, కవర్ల మీద పట్టేది, ఇద్దరం నేను హెల్ప్ చేసేదాన్ని. సో చాలా బాగా ఎండిపోయి అవే ఊడొచ్చేసి అన్నమాట. ఏ వడియాలైనా సరే చాలా బాగా వస్తాయి దీని మీద. అందుకని చెప్పి నేను మొన్న వచ్చేటప్పుడు అత్తయ్య ఉంటే ఇవ్వు అంటే రెండు కవర్లు ఇచ్చింది. సో అదేమైందంటే ఎలక ఎలా వచ్చేసిందో తెలియదు, ఇంట్లోకి ఎలక వచ్చేసింది, అవి శుభ్రంగా కొరికేసింది అనమాట. సో ఆ బాగాలేనివన్నీ కట్ చేసి పడేసి బాగున్నవి ఒకసారి ఉతికి ఆరేద్దామని చెప్పి ఉతికేసి మంచిగా పైన ఆరబెట్టాను. తర్వాత ఇక్కడ బియ్యం కడుగుతున్నాను. ఇంట్లో వరిపిండి అయిపోయిందండి, ఆడించుకుంటే దోశలు కానీ ఏటికైనా సరే పనికొస్తాయి కదా, అన్నిట్లో యూజ్ చేస్తుంటాం వరిపిండి. తర్వాత కింద ముగ్గు ఉంది కదా, ముగ్గు కూడా కలర్ బాగాలేదు, కొంచెం రెడ్ కలర్లో ఉందనమాట. కొంచెం పిండి కలిపితే వైట్గా ఉంటుంది, ప్లస్ డబుల్ అవుతుంది కదా, ముగ్గు ఎక్కువ రోజులు వస్తుంది అని చెప్పి ముగ్గులో కూడా కలుపుదామా అని చెప్పి ఇక్కడ రేషన్ బియ్యం వస్తే రేషన్ బియ్యం కడిగేసి ఆరబెట్టాను. పైన ఆరబెట్టేసి తర్వాత ఆ బట్టలు కూడా ఆరేసి వచ్చి మిగతా పని అంతా చేసుకున్నాను అనమాట. ఆ బట్టలు అంటే వాషింగ్ మిషన్ ఉండింది, ఖరాబ్ అయిపోయింది అనమాట, పని చేయట్లేదు. సో అది బాగు చేయించుకునే వరకు చేతికి గట్టిగా పని చెప్పాలన్నమాట. బట్టలు అంటే మా ఇంట్లో జనాలు ఎక్కువ, పిల్లలు కూడా అస్తమాటు గంటకో డ్రెస్ తడిపేసుకొని పాడు చేసేసి అవి ఇవి మీద వంపేసుకొని తినేటివి అవినో చట్నీలు అవినో వంపేసుకొని గంటకు ఒక షర్ట్ మారుస్తారు. సో అవన్నీ తప్పవు కదా, చాలా బట్టలు అయిపోయాయి. సో అవన్నీ ఉతికాను అనమాట. సో నేను అవైతే ఏమీ క్లిప్పింగ్ అయితే తీయలేదండి. సో ఇవి మాత్రం చూపించాను. ఈ బియ్యం కడిగిన నీళ్ళు ఏంటంటే అలా కొంచెం ఒక టూ త్రీ అవర్స్ అలా వదిలేసి మొక్కలకి వేసేస్తాను మగ్గుతోటి. చాలా మంచిది మొక్కలకి వేస్తే, పూత అవి బాగా వస్తాయి పువ్వుల మొక్కలకి వాటికి. లేదంటే మా పెద్దనాన్నగారు వాళ్ళకి ఆవులు ఉన్నాయి, వాళ్ళైనా సరే బకెట్తో పట్టుకెళ్ళిపోతారు అనమాట. సో ఇంక అందుకని ఇంకా పారబోయాను, అలా ఉంచుతాను. గంజి ఇంకా బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు అవి మినపప్పు కానీ కందిపప్పు కడిగిన నీళ్ళు అవి పక్కకు ఉంచుతాను అనమాట, ఇంట్లో వేస్ట్ చేయకుండా. సో ఇలాగా కడిగేసి ఇంట్లోకి వెళ్ళిపోయాను. ఆ రోజు తలస్నానం చేశాను, అందుకని సరదాగా చీర కట్టుకుందామని కట్టుకున్నాను. కానీ ఈ ఎండకు ఉండలేకపోయాను, అది మెత్తగా ఉంటుంది చీర, కాటన్ లాగా అయినా సరే ఉండలేకపోయాను. తర్వాత ఈ వంట చేసిన నీళ్ళు ఉన్నాయి, ఇవి గులాబీ మొక్కలకు వేద్దామని చెప్పి పక్కకు ఉంచానమాట సాయంత్రం మాటలు.
ఎండ కాసేటప్పుడు నీళ్ళు మొక్కలకి వేయకూడదండి, ఇంత అందులో వేసవకాలం కదా, వేర్లు మట్టి వేడిగా అయిపోయి ఉంటుంది, దాని మీద మనం నీళ్ళు పోస్తే వెంటనే చచ్చిపోతాయి అన్నమాట. వేర్లు చచ్చిపోయి ఇంక మొక్క వేస్ట్ ఇంకా చచ్చిపోతుంది. అందుకని తర్వాత ఇక్కడ వంట చేస్తున్నాను. మా ఆయన చికెన్ తెచ్చారు, ఇంకా కీమా పట్టుకొచ్చారు. సో మా మామగారికి అని చెప్పి ఆ కీమా తెస్తే అది కూడా పక్కన పొయ్యి మీద వేసాను. ఇక్కడ చికెన్ కూడా వేసేసి తర్వాత చీర చేంజ్ చేసేసుకొని ఆయిల్ పెట్టేసుకున్నాను అనమాట. తల ఎంత నొప్పి వచ్చేస్తుందో, నాకు మైగ్రేన్ ఉందండి. సో దానివల్ల అస్తమాటు హెడేక్ అనేది కంటిన్యూగా వస్తూనే ఉంటుంది. కొంచెం ఉంటాయి కదా రీజన్స్, ఏడ్చినా గట్రా, స్ట్రెస్ తీసుకున్నా, పిల్లలతో గట్టిగా అరిచినా సరే. సో దానివల్ల అందులోనూ ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి ఆయిల్ పెట్టలేదు తలకి. సో తల విపరీతంగా పగిలిపోతుందని చెప్పి కొంచెం ఆయిల్ కొబ్బరి నూనె రాసేసుకొని కొప్పు పెట్టేశాను తలకి శుభ్రంగా, కొంచెం పీస్ఫుల్గా ఉందన్నమాట. ఈ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేయడం స్టార్ట్ చేశాక తలకు ఆయిల్ పెట్టాలంటే చాలా బాధ వచ్చేస్తుంది. ఎందుకంటే ఆయిల్ పెట్టుకుంటే రీల్స్ ఎలా షూట్ చేసుకుంటాం జిడ్డు మొహంతో అని చెప్పి. సో ఈరోజు రీల్స్ తీసుకుందాంలే అది ఇది అని చెప్పి నూనె పెట్టట్లేదు. అందులోని ఈ ఎండలకి తలకు ఆయిల్ పెడితే ఇంకా అసలు చెమట మామూలుగా ఉండట్లేదు, జిడ్డుగా ఉంటుంది మొహం అంతా. ఇంకా అందుకని చిరాకు వచ్చేస్తుంది. బట్ తప్పదు, హెడేక్ ఉన్నప్పుడు పెట్టాలి కదా. తర్వాత ఏంటంటే ముందు రోజు నాకు నైట్ డ్రెస్ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నానండి, అది వచ్చింది. అది ఇక్కడ రివ్యూ ఇస్తున్నాను. ఆల్రెడీ షార్ట్ వీడియో కూడా పెట్టాను మన ఛానల్లో, ఒకసారి చెక్ చేయండి. చాలా కంఫర్టబుల్గా ఉంది డ్రెస్ అయితే. నాకు కొంచెం పొడుగైనట్టు అనిపించింది, నేను ఎక్సెల్ సైజ్ పెట్టుకున్నాను, కొంచెం లూజ్ వస్తే కుట్లు వేసుకోవచ్చని. బట్ చాలా బాగా వచ్చిందండి. నాకైతే రీజనబుల్ కాస్ట్ అనిపించింది. ఎందుకంటే ఒక నైట్ డ్రెస్ ఈజీగా ఫైవ్ హండ్రెడ్ పెడితేనే కానీ రాదు బయట, ఈ త్రీ ఫిఫ్టీన్ రూపీస్కి అలా వచ్చింది. ఇంకా ఈ కూపన్స్ ఇవేవో కాయిన్స్ అవి ఇస్తున్నారు కదా, అవన్నీ యూజ్ చేసుకుంటే ఇంకా తక్కువకే వస్తుంది ఆన్లైన్ పేమెంట్ అది యూజ్ చేసుకుంటే. సో ఎవరికైనా కావాలంటే కమెంట్ చేయండి. చాలా కంఫర్టబుల్గా ఉంది, చాలా డీసెంట్ కలర్ కదా, చాలా మంచిగా కనిపిస్తుంది మనకి. లైట్ కలర్స్ ఎప్పుడు నైట్ డ్రెస్లు లైట్ కలర్స్లోనే ఉండాలి. అందులో సమ్మర్ కదా, కొంచెం కంఫర్టబుల్గా ఉంటాయి. చీరలు డ్రెస్సులు ఇవన్నీ వేసుకొని ఇంట్లో క్యారీ చేయలేము. సో చాలా బాగుండింది. తర్వాత పిల్లలు వచ్చేసాక తినేసి పడుకోబెట్టాను. మధ్యాహ్నం స్నాక్స్ కావాలంటే మ్యాగీ ప్యాకెట్లు ఉంటే ఇంట్లో, ఇంకా చాలా రోజులు అయిపోతుంది కదా చేసేద్దామని చెప్పి మ్యాగీ చేశానండి. సాస్ వేసి చేశాను, సోయా సాసు టొమాటో సాసు, చాలా బాగా వచ్చింది. తర్వాత నేను మా బుడ్డోళ్ళు చిన్న మ్యాగీ పార్టీలాగా చేసుకున్నాం అన్నమాట. ముగ్గురం వేసుకొని టొమాటో సాసు పచ్చి ఉల్లిపాయలు వేసుకుని, మా పెద్దోడు వద్దన్నాడు, మా చిన్నోడు నేను ఉల్లిపాయలు గట్టిగా తింటాం, వేసుకొని తినేసామన్నమాట. వీడికైతే చాలా బాగా నచ్చింది. సో వీడియో ఇక్కడ ఎండ్ చేస్తాను.